క్షేత్రాలతోని నిన్న జరిగినటువంటి మనం జరిగిన ప్రశాంత్ సింగ్ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ యొక్క కేసును తప్పుతో పట్టించడానికి అది ఎంఐఎం భాగస్వామ్య పోలీస్ పని కొంతమంది కుట్ర చెప్తున్నట్టు మాకు కరెక్ట్ అర్థమవుతా ఉంది ఒకవేళ గోరక్షకు ప్రశాంత్ సింగ్ నిజంగా డబ్బులు సంపాదించాలంటే గతేడే సంవత్సరం నుంచి గోరక్షణ చేస్తా ఉన్నాడు అది ఇల్లు పరిస్థితి చూద్దాం ఆ తల్లిదండ్రులను చూద్దాం వాళ్ళ తల్లి వాళ్ళకి తగతి చెందిన తల్లి ఒకటే మాట అంటుంది గోరక్షకు నా యొక్క కొడుకు అంకితమైతే ఇటువంటి కొడుకులు పది మందిని కంట సిద్ధంగా ఉన్న అటువంటి మాతను అటువంటి గోమాతను కన్నటువంటి వ్యక్తికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈనాడు తప్పుడు సంకేతంతో ఈనాడు ప్రజల్లోకి గోరక్షకుల మీద తప్పుడు సంకేతం పోవాలని ఎంఐఎం కుట్రతో ఈ విధంగా జరుగుతూ ఉందని భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తా ఉన్నాం గతంలో కూడా ఇటువంటి ఆరోపణలు చాలా వచ్చినాయి గ్రామీణ స్థాయిలో వస్తాయి జిల్లా స్థాయిలో వచ్చాయి అప్పుడు ఏదో విధంగా మెయిల్ చేయాలని గోరక్ష బెదిరించాలని కేసుల ద్వారా మాటల ద్వారా మీడియా ద్వారా చూస్తే లేదు వందలాది మంది గోరక్షలు పుడతారు గోరక్షణ అడ్డుకుంటాం గోమాతలు కాపాడుకుంటాం హిందువుల పవిత్రమైన కోటి దేవతలు గోమాతలు చూసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా గోమాతను కాపాడుకున్నందుకు హిందూ సంఘాలను సంఘీతమై పోరాడట సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి తెలియజేస్తూ అందరూ కూడా సమాజ సమాజం కూడా జాగృతమై మిగతావాలు చేసే సంఘటన కూడా ఒకసారి దృష్టి పెట్టుకొని ఎక్కడికక్కడికి హిందూ సంఘాలు కానీ హిందూ సమాజం కానీ హిందూ పరువులను ఖండించాలని కోరుతూ ఈరోజు అదేవిధంగా ఈ క్షేత్రాల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి హిందూ కోరక్షకుపై దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు స్థానిక వినాయక చౌరస వద్ద రాసార ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందు నేను అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో గాంధీ కల్చర్ ని ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు కానీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీ కల్చర్ కాదు అన్ని కల్చర్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాడు మన అందరికీ తెలుసు మొన్న ప్రశాంత్ సింగ్ అనేటువంటి భద్రంగా పురక్ష కార్యకర్త పైన ఒక ఎంఐఎం ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి విభులం అనేటువంటి వ్యక్తి గన్నుతో దాడి చేయడం జరిగింది వాళ్ళ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం వాళ్ళ పోలీస్ యాంత్రాంగం ఏం చేస్తా ఉందని వాళ్ళ వాళ్ళ భద్రంగల్ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు గన్నులు పట్టుకొని పిచ్చలు విడిగా రోడ్ల మీద అమాయక హిందూ ప్రజల ఉంటే వాళ్ళు ఏం ల్ హిందూ సంఘాల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం మేము ఒకటే చెప్పదలుచుకు రాష్ట్ర ప్రభుత్వానికి అర్జంకల్ కార్యకర్తలు అర్జంకల్ కార్యకర్తలు గోరక్షణ చేయడానికి సిద్ధంగా ఉంటారు గోరక్షణ చేయడం కోసం ప్రాణాలైన అల్పిణ తెలియ ప్రశాంతంగా అనేటువంటి ఒక గోరక్ష కార్యకర్త యొక్క దాడిని కూడా తీరం ఖండిస్తా ఉన్నాం తల్లి ప్రశాంతంగా అనేటువంటి వ్యక్తి ఒక సమాజం అనేది కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఒక దళిత సంబంధించి ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి దళిత సమాజం సంబంధించినటువంటి వ్యక్తి పైన ఎంఐఎం కుక్కల దాడిని మన హిందూ సంఘాలు తీరం ఖండిస్తా ఉన్నాయి ఎవరైతే ఈ దాడిలో పాలు పంచుకునేటువంటి ఉన్నాడో వాటి వెంటనే ఎన్కౌంటర్ చేయాలి మనం చూస్తా ఉన్నాం మన నిజామాబాద్ లో అనేటువంటి కానిస్టేబుల్ పైన ఒక ముస్లిం వ్యక్తి దాడి చేసి ఒక ప్రమోదైన కానిస్టేబుల్ హతమార్చడం జరిగింది ఇవాళ హిందువుల మీద హిందూ హిందూ సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ దాడి జరుగుతాం పోలీస్ ఆందోళన ఏం చేస్తా ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం వెంటనే లా అండ్ ఆర్డర్ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి గోరక్ష చట్టాన్ని వెంటనే అమలు చేసి హిందూ సంఘాలపైన జరుగుతున్న దాని వెంటనే ఎవరైతే చేస్తున్నారో వీళ్ళందరిపై చర్యలు తీసుకోవాలని అలా హిందూ సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం లేకపోతే ప్రతి హిందూ కార్యకర్త ప్రతి హిందూ కార్యకర్త మేమందరం శివాజీ వారసులం శివాజీ మహారాజ్ ఏ విధంగా అయితే అప్సర్ గురు హిందూ సమాజం సంబంధించిన కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉంటారు ఎవరైతే హిందూ సమాజం దాడి అనేది సిద్ధంగా ఉంటుందా అని థర్మీ థర్మీ కొట్టడానికి హిందూ కార్యకలా సిద్ధంగా ఉంటారని ఒక సంతకాలు తెలియజేస్తున్నాం సురీమణికంట ఏపీవిబీ ఉమ్మన్న కూడా జిల్లా కన్వీనర్ ఐదు పర్షంట్ బజెంధర్ బుక్ మేరకు భూన్గిర్లో భుణగిరి డిస్టిక్ గ్యానజీ భూణి డిస్టిక్లో ఈ రోజు గోరక్షేత్రపై జరుగుతున్న దాడి నిరసనగా కార్యక్రమం చూడటం జరిగింది ప్రతి ఒక్కరికి సనాతన్ ధర్మాన్ని మాట్లాడడం సనాతన్ ధర్మాన్ని గింజ నేర్చుకున్నారు రాజకీయ నాయకులు అది ధర్మాన్ని కాపాడితే డబ్బులు రక్షిస్తుంది ఈ ప్రపంచాన్ని కాపాడాల్సిన మనము సనాతన ధర్మాన్ని విస్మరించేది గోమాతను మనం ఒక దేవతలుగా మనం గోమాతను పూజిస్తాము ఈ దేశంలో అలాంటి గోమాతను మనము రక్షించడానికి కొంతమంది వ్యక్తులు కొన్ని హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్ బహిరంగల్ హిందూ అట్లాంటి వాళ్ళు ఈ గోవులను రక్షిస్తామని చూసి అసలు ముందుకు వస్తే అట్లాంటి దానికి కూడా ప్రోత్సహించకుండా ఒక దుర్మార్గులకు బృందాలకు అట్లాంటి వాళ్ళకు సహకరించుకుంటూ వాళ్ళకు ఇచ్చుకుంటూ ఈ విపం ఎక్కడికెళ్ళి వస్తున్నాయి దుర్మార్గపు వ్యక్తులకు అసలు అర్థం కాదు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు హిందూ ధర్మాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారు అసలు ఏ రాజకీయ పార్టీ అని ఉండాలి ఫస్ట్ లేకపోతే మేమంతా హిందూ సంఘాలు అన్ని వివిధ సంఘాలన్నీ కలిసి మేము ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఒక ఒకటి నా హిందుకు సమాధానికి పనిచేసే వివిధ పార్టీలు ఎవరు ఎవరు కూడా రారా ఈ ఇట్లాంటి ప్రోగ్రాంకు రావాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలి గోలను రక్షించాలి గోలను ఎట్లాంటి మొదలె ఒకప్పుడు మన దేశంలో నూట ముప్పై కొంత గోలు ఉండేది అలాంటివి వాళ్ళ ముప్పై మూడు కోట్లే ఉన్నాయి మనం జనాభా ముప్పై కోట్లు అయ్యాడు కానీ వాళ్ళ ఈ కరోనా అట్లాంటిది ఎందుకు వస్తున్న కారణం ఏంటంటే గోల్ని రక్షించకపోవడం వల్ల ఉన్నాయి గోవులు లేకపోవడం వల్ల ఉన్నాయి గోలు ఉంటే గోమాత ఉంటే మన అందరం కూడా ఎట్లాంటి మెడిసిన్ లేకుండా ఏం లేకుండా మనం జీవించడానికి అవకాశం ఉంటుంది అట్లాంటి గోవులు రక్షిస్తామని చెప్పారు కొన్ని ఇంటి సంఘాలు ముందుకు వచ్చి పనిచేస్తున్నప్పుడు వాళ్ళని ప్రోత్సహించకుండా వాళ్ళను శిక్షించడం వాళ్ళని దాడం చేయడం వాళ్ళను హత్య చేయడం ఇలాంటి కారణం ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఖండించే ప్రతి ఒక్క హిందూ కూడా మీరు ఏదైనా పార్టీ ఉండండి ఏమన్నా ఉండాలి కానీ ప్రతి ఒక్క హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ గోమాతను కాపాడుకుంటూ మన భగవద్ కాపాడుకుంటూ పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా అందరూ ఉండాలి లేదనంటే మేము హిందూ సంఘాలన్నీ ఒకటైపోయి ఒకసారి పిస్తాం తీసుకొచ్చేసి గవర్నమెంట్ వ్యతిరేకంగా పని చేయాల్సి వస్తే గవర్నమెంట్ ఇమీడియట్ ఇట్లాంటి దాని మీద గో గోరక్ష ఇమీడియట్గా అమలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి గోరక్ష చట్టాన్ని ఇమీడియట్గా అమలు చేయాలని చెప్పేసి మేము పొన్యం కృష్ణ హిందూ పరిషత్ బహిరంగల ఆధ్వర్యంలో హిందూ వాహి ఆధ్వర్యంలో గవర్నమెంట్తో కోరుతున్నాము